ఆ! రీసెంట్‌గా ఈ టా ఈ పేరు కోసం వెయిట్ చేస్తున్నా. రీసెంట్‌గా ఒక వీడియో పెట్టిర్రు కదా! ట్రాక్టర్ రైతులంటే వీళ్ళండి, ఇట్లుంటారు, కష్టపడేటోళ్ళంటే ఇట్లుంటారు, పల్లవి ప్రశాంత్ కాదు అని. ఎందుకు ఆయన మీద అంత కోపం?
పల్లవి ప్రశాంత్ అంటే నాకు నచ్చదు, వాడు ఒక దొంగ. ఒక ఎందుకంటే పల్లవి ప్రశాంత్ నేను ఫేమస్ ఉన్నప్పుడు నాతో పాటు వాడు తిరిగాడు, నాతో పాటు ఉన్నాడు, నాతో పాటు బీర్ తాగి మా ఆఫీస్లో లోకేష్ హైటెక్ సిటీ లోకేష్ వాళ్ళ ఆఫీస్లో వండుకున్నాడు, మాతో పాటు తిరిగినాడు.
ఎందుకు?
ఆయన బిగ్ బాస్ వెళ్ళతే వెళ్ళక వెళ్ళకన్నా ముందు ఒకరోజు ఇమ్రాన్ దగ్గరికి వచ్చాడు. ఇమ్రాన్ దగ్గరికి వచ్చినప్పుడు రీల్ కోసం వచ్చాడు.
హ్మ్.
నేను పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్కి వెళ్తున్నాడు, సపోర్ట్ చేయండి, పల్లవి ప్రశాంత్ ఓట్లు వేయండి అని చెప్పి వీడియో తీసుకోవడానికి వచ్చాడు. వచ్చినప్పుడు నేను అప్పుడు ఇమ్రాన్తో నేను వీడియో చేస్తున్నాను, షార్ట్ వీడియో తీస్తున్నాం మేము.
హ్మ్.
తీస్తుంటే ప్రశాంత్ వచ్చాడు. హాయ్ బాలు అన్నాడు. హాయ్ అన్నాను క్యాజువల్గా. హాయ్ బాగున్నావు అన్నాడు. ఇక నా నా నేను ఫేమస్ ఉన్నప్పుడు నాకు వాడు నీళ్ళు మోసినోడు ప్రశాంత్.
హ్మ్.
ఎట్లుంటుంది ఒక మాట, నేను ఫేమస్ అయినప్పుడు నువ్వు ఆఫర్లు ఎవ్వరికి తెలియదు, మేము ఫోటోలు మొదలు దిగుతుంటే ఆడ మూలకి నిలబడ్డవాడు.
అవును.
అలాంటి ఒక స్థానం ఉన్నప్పుడు ఓకే నువ్వు బిగ్ బాస్కి వెళ్తావు, వెళ్తే వెళ్ళు, కంగ్రాచులేషన్.
అవును.
ఈ వీడియో తీసుకోవడానికి వస్తే బాలును కూడా పిలువు, రా బాలు నువ్వు కూడా వీడియో పక్కన నిలబడతావు అని అన్నాడు. వద్దన్నా, వాళ్ళు కొజ్జోలా ఉంటారు, కొజ్జోలు వాళ్ళని అన్నాడు. ఆ మాట నేను తట్టుకోలేకపోయినా. మేము కొజ్జోళ్ళమని నువ్వేం చూసినావురా, నాకు అర్థం కాదు. పోనీ ఏమని అంటుండే, అన్న నీ తొక్కని తీసుకుంటే బాలు వద్దు అంటే రెస్పెక్ట్.
అవును.
ఒక ఇప్పుడు నా నేను వద్దు అని ఇమ్రాన్ తీసుకుంటే నేను ఎందుకు ఫీల్ అవుతా?
హ్మ్.
ఇప్పుడు సత్య ఉన్నాడు, నేను ఒక్క ఇంటర్వ్యూ తీసుకుని నువ్వు వద్దు బాలంటే నేను పక్కకి వెళ్ళిపోతా, నన్ను తీసుకోమని ఎందుకు బతలాడతాను?
అవును. అవును.
ఇప్పుడు నేను నన్ను తీసుకుని సత్య అవుతాడు, సత్య వెళ్ళిపో, నన్ను ఒక్కరిని తీస్తానంటే చెప్తే అయిపోతుంది, నేను ఫీల్ అవుతుంది, చీ నేను ఆయన పక్కన చెయ్యను అట్లా అంటే ఇప్పుడు నా మనోభావాలు దెబ్బతిన్నట్లు కదా.
అర్థం చేసుకుంటారు అయిపోతది. ఆ! అవును.
నేను నేను అడగలేదు కదా నిన్ను,
అలా ఎట్లా అంటాడు ఆయన? ఆ మాట అనడం తప్పు ఫస్టు.
తప్పు అది అన్నాడు. అది అని నాకు చెవులు వినిపించింది. ఇక నాకు ఒళ్ళంతా మండింది. అప్పుడు ఆడ అప్పుడు గొడవ చేద్దాం అనుకున్నా.
అప్పుడే నాలుగు పీకాల్సిందిగా. హ్మ్.
ఏంటంటే ఇమ్రాన్తో వీడియో చేస్తున్నా, మళ్ళీ ఇది ఒక లొల్లి, ఆ రోడ్డు మీద అప్పటికే జనాలు.
హ్మ్. ఏదైతే ఏంది, అది మీ క్యారెక్టర్‌ని మాట్లాడడం గదా! ఇప్పుడు మీరేంటి అనేది మాట్లాడడం గదా! అది తప్పు గదా!
అప్పుడు ఏమైందంటే రోడ్డు మీద వీడియోలు చేస్తున్నాం, పబ్లిక్ ఉండరు.
ఆ!
మళ్ళీ ఇప్పుడు ఇమ్రాన్ పిలిచిండు, ఈడ పెద్ద లొల్లి అయింది అనుకో, మళ్ళీ ఇమ్రాన్ వాళ్ళు ఏంది వాళ్ళు ఈడికి వచ్చి ఇట్లా లొల్లి పెట్టినావు, ఇలా వీడియో చేసుకోకుండా
మరి ఇమ్రాన్ గారు మీకప్పుడు సపోర్ట్‌గా మాట్లాడిండ్రా? ఇట్లెట్లా మాట్లాడుతున్నావు ప్రశాంత్ నువ్వు వాళ్ళని, వాళ్ళతో పాటు తిరిగినవు, వాళ్ళతో పాటు ఉన్నావు. అప్పుడు తెలవదా? ఇప్పుడెందుకు ఇదంతా మాట్లాడుతున్నావు అని అనలేదా?
అంటే ఇమ్రాన్ అప్పుడు ఏమన్నాడు అంటే, ఆ ఇమ్రాన్ అప్పుడు ఏమనలేక సరే బాలు ఓకే మేము నీ వీడియో చేసుకుంటాం, నువ్వు పక్కకు
అర్థమైందా? అంటే అవసరానికి మనిషి పక్కనోళ్ళని గూడా వదిలేస్తాడు అనేది.
అదే కదా చెప్పి అంటే పక్క జరుగు అంటే సరేలే ఓకే అని నేను పక్కకి వెళ్ళిపోయినా. అప్పుడు ఇక నాకే బాధ అనిపించింది, ఎందుకు అలా అన్నాడు, ఇటు బిగ్ బాస్ పోతున్నా పోతే ఓని నాకేం అవసరం పల్లవి ప్రశాంత్ వెళ్తే నాకేం కుళ్ళ గుణం అని బాధ అనిపించింది.
హ్మ్.
తర్వాత నాకు పల్లవి ప్రశాంత్ ఎందుకు నచ్చలే అంటే బిగ్ బాస్కి వెళ్ళాడు, రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు హెల్ప్ చేస్తాడు. ఏం హెల్ప్ చేసిండు?
ఏం చేయలే.
మళ్ళీ బెట్టింగ్ అప్పులు చేశాడు, ప్రమోషన్ ఎందుకు చేశాడు?
అవును.
వానికి ఓ రైతు బిడ్డ అన్నప్పుడు రైతులా బతకాలి, రైతు రైతు అని రైతులను మోసం చేయలే,
ఒకప్పుడు మట్టిని ఇట్లా తినుకుంటా ఆ!
బుక్కేటోడు కదా.
వీడియోలు పెట్టేటోడు.
అవును.
ఇప్పుడు చేతులకి ఐదేళ్ళకి ఐదు ఉంగరాలు పెట్టుకొని
ఆ ఐదేళ్ళకి ఐదు ఉంగులు పెద్ద గడ్డం పెంచి బాడీ గర్ల్స్ ఆయన ఒక కారు.
ఆ!
నీ ముష్టి ముఖానికి సిగ్గుండాలి. పాత రోజులు మర్చిపోద్దురా.
బిగ్ బాస్ తర్వాత పొలంలోకి దిగిన వీడియోనే లేదు.
లేదు, ఎందుకు దిగుతాడు?
హ్మ్.
ఐదు ఉంగరాలు కోటి రూపాయలు దాకా వేసుకున్నాడు. అవి అవి పెద్ద ఫోన్ వాడుకుని షోలు తిరుగుతాడు.
హ్మ్.
ఇంకెందుకు వెళ్తాడు?
అదే కదా!
ఒక రేంజ్కి వచ్చాడు కదా, ఎందుకు వెళ్తాడు ఇంకా? అవి మన బుక్కడు
జనాలలోకి వచ్చి నిల్చుంటే తెలుస్తది. కుక్కను కొట్టినట్టు కొడతరు.
రాడు కదా మరి. వస్తే నేనైతే దౌడలు కొట్టున్నాను వాడిని.
హ్మ్.
ఇప్పటివరకు ఇన్ని వీడియోలు నా మీద ఇప్పటివరకు కేసు కూడా పెట్టలే. మరి పెడితే బాగుంటుండే, ఉల్టా కేసు పెట్టుకొని వేస్తుంటే కానీ దక్కిపోడు. మళ్ళీ
చాలా మంది గూడా ఇలాంటి షోస్ వల్ల అనవసరమైన ఫేమ్ ఇచ్చి వాళ్ళని రెచ్చగొడుతున్నారు అనిపిస్తంది. మీకేమనిపిస్తుంది?
అనవసరంగా బిగ్ బాస్ నాగార్జున the దిక్కుమాలను ఎందుకు తీసుకుని అనిపించింది.
చాలా మంది నిజంగా ఇప్పుడు మీరున్నారు. మీకు డబ్బులనేది ఇప్పుడు మీకు కొంచెం అవసరం ఉంది. ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఏదన్నా ఒక సినిమాలో అవకాశం వస్తే బావుండు. రెండు మూడు లక్షలు అప్పులున్నాయి. అమ్మా, నాన్న ఇప్పుడు ఇంటికి మొత్తం మీరే చూసుకుంటున్నారు కాబట్టి, మీలాంటి వాళ్ళు వెళ్తే అట్‌లీస్ట్ అంటే మీరు ఏ తప్పు చేయలేదు. బెట్టింగ్ యాప్‌లు చేయలేదు. ఒకని ఒకడి వల్ల మీ జీవితం నాశనం అవ్వలేదు. ఏ ఒక మీ వల్ల ఒకడి జీవితం నాశనం అవ్వలేదు. ఏది అవ్వలేదు. సో, మీలాంటి వాళ్ళు ఎట్ల ఎళ్తే ఒక రెండు మూడు వారాలు ఉంటే అట్‌లీస్ట్ మీకు డబ్బులొస్తాయి గదా!
బెటర్ కదా, రెండు వారాలు ఉన్నా మాకు బెటర్.
ఆ! అనవసరంగా వే ఏమంటారు? కొంతమందిని ఫేమస్ జేసి అవును.
ఒక్క వారం ఉండి రెండు లక్షలు ఇచ్చినా మాకు దేనికొని పనికి వస్తాయి. మాకు జీవితాంతం ఉండి వంద కోట్లు కోటి రూపాయలు కూడా అక్కర్లేదు మాకు, అవే మాకు గొప్ప.
అవును. అనవసరమైన ఫేమ్ ఇచ్చి, అనవసరమైన లవ్ ట్రాక్‌లు పెట్టి, దాని వల్ల అసలు ఎవ్వడికి ఉపయోగం లేదు అనిపిస్తంది.
అసలు I think Bigg Boss is against our Indian culture. It is spoiling youth.
సీరియస్‌గా అంటే లాస్ట్ టైము కూడా సీజన్‌లో మీరు విష్ణుప్రియకి సపోర్ట్ చేసారు అని చెప్పారు గదా!
Am I correct?
బయటకొచ్చాక ఆళ్ళు మిమ్మల్ని కలిసారా?
లేదు
మాట్లాడారా? లంచ్‌కి లంచ్‌కి పిలిసారా?
ఒకవేళ విషయం ఒక విషయం చెప్తాను, నేను విష్ణుప్రియకు ఫ్యాన్ అబ్బా.
హ్మ్.
విష్ణుప్రియ నాకు ఇష్టం. నేను వి విష్ణుప్రియ బిగ్ బాస్లో తనకు టీ షర్ట్ వేసుకుని నెంబర్ వేసుకుని నేను ఫుల్ సపోర్ట్ చేశా, ఎందుకంటే నాకు ఇష్టం అని.
ఎందుకు?
ఇప్పుడు కలిసాను, కానీ ఎప్పుడైనా విష్ణుప్రియ కలిసినప్పుడు నేను వెళ్ళి మాట్లాడినా అనుకో, అప్పుడు మాట్లాడలేదు అనుకో, అప్పుడు ఆమె సంగతి చెప్దామని గమ్ము ఉన్నా. నేను ఎవరైనా ఇష్టపడతా ఫస్ట్.
హ్మ్.
టైం వచ్చినప్పుడు కలిసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ విష్ణుప్రియ నీ ఫ్యాన్, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నేను ఉప్పల్ బాలంటే ఆ ఓకే బాల్ అని రెస్పెక్ట్ ఇస్తే పర్వాలేదు. రెస్పెక్ట్ ఇవ్వనుకో అప్పుడు వేసుకుంటాను, ఫోటో పెట్టి దుమ్ము దులుపుతా, నువ్వెంది నీ బతికిందని తిడతాను. నేను ఎవరైనా అలాగే చూస్తాను ఫస్ట్. నేను ఏం చేస్తాను అంటే హీరోలు కానీ హీరోయిన్స్ కానీ ఒక అభిమానం ఉంటుంది. ఇప్పుడు నన్ను చాలామంది ఇష్టపడతారు, నేను అందరితో హాయ్ బ్రో నమస్తే అంట, నమస్తే అంట.
అవును. అభిమానించడం తప్పు గాదు.
ఇప్పుడు నాకు చిరంజీవి అంటే పిచ్చి, పవన్ కళ్యాణ్ అంటే చచ్చిపోతాను.
హ్మ్.
ఇప్పుడు నాకు రేవంత్ రెడ్డి అంటే పిచ్చి, చిన్నప్పటి నుంచి రియల్గా చూడాలి అని హగ్ చేసుకోవాలి, చేయి పట్టుకుని నాకు గోల్ ఉండే.
హ్మ్.
నాకు కొన్ని ఉంటాయి కొన్ని గోల్స్. అలాంటప్పుడు మనం ప్రేమించినప్పుడు కలిసినప్పుడు రెస్పెక్ట్గా నమస్తే పెట్టి సంతోషపడతాం. చీప్గా వెళ్ళిపోతే అప్పుడు నేను తిడతాను. ఆ పరిస్థితి రాలేదు. అలా నన్ను ఎవరైనా ఇండస్ట్రీలో చేస్తే మాత్రం బరాబర్ వేసుకుంటా.
చాలా మంది ఇప్పుడు మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు అంటున్నారు గదా!
చాలా మంది.
హ్మ్. మరి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు? టైమొచ్చిందిగా.
లేదు, నన్ను యూట్యూబ్లో నాకు అది ఇప్పిస్తే ఇప్పిస్తే నేను వాడుకున్న వాళ్ళు ఉన్నారు.
కానీ ఈ మధ్యలో కొంచెం వాళ్ళు కొంచెం ఈ వీడియోలు నాకు చూసినాక పిలిచి ఇప్పిస్తారేమో అనుకుంటున్నా. ఇప్పిలేదనుకో అప్పుడు వేసుకుంటా. వాళ్ళను గెలకాలనుకుంటే గెలుకుతలేరు అసలు. ఇంత పేరు వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది, బాలేంది నన్నే అంటున్నాడు అని కూడా వాళ్ళకి కొంతమంది అర్థమై ఉంటుంది. కానీ వాళ్ళు నన్ను గెలుకుతలేరు. నేను గెలుకు గెలుకుద్దామంటే వాళ్ళు గెలుకుతలేరు. సరేలే ఎందులో టైం వచ్చినప్పుడు చూసుకొని సైలెంట్ ఉన్నాను.
హ్మ్.
నన్నే నేనే ఒకటే చెప్తున్నా, మనకు ఒక షో పిలిచినప్పుడు ఏదైనా ఇస్తాను ఆశతో వస్తాం. ఇప్పుడు ఒక మాట, ఒక షోకి పిలిచారు నన్ను, ఎందుకు వెళ్తాను? నాకు దీనివల్ల వెళ్తే ఒక వెయ్యి రెండు వేలు వస్తాయి, ఏదో నాకు ఉపయోగపడతాయి. ఇప్పుడు మీరు పిలిచారు, ప్రేమతో నాకు ఏదో ఒకటి ఇస్తారు, నాకు కూడా ఆశ ఉంటుంది, ఏ గింటర్కి పోతే గివి నాకు ఇది ఇచ్చిందిరా, ఏదో రెండు వందలు ఇచ్చినా ఇప్పుడు నేను క్యాబ్లో వచ్చాను ఐదు వందలు అయింది నాకు, మళ్ళీ పోతే మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది, థౌజండ్ రూపీస్ అయిపోతుంది.
అవును. అయ్యో! అవును. హ్మ్. అవును. అవును. ఫైవ్ హండ్రెడ్ అయితది. అవును.
వచ్చినందుకన్నా ఏమన్నా ఇస్తే సంతోషంగా తను ఇచ్చిందని దీనిలో యూజ్ అవుతాయి.
సంతోషంగా అనిపిస్తది. అవును.
నన్ను వీడియోలు వాడుకుని వాడుకున్నప్పుడు పోని నీకు వెయ్యో రెండు వేలు ఇస్తాను, ఇదిగో నీ బాలు నీతో వీడియో చేయించుకున్నా, నీ వల్ల నాకు లాభం వచ్చింది, ఇంత ఇచ్చినాను, అప్పుడు పంపిస్తే అయిపోతుంది. మీ అన్నయ్యకి ఆటో ఇప్పిస్తాము, మీ అమ్మ గొలుసు ఇప్పిస్తాము, మీ అన్న పిల్లలకు బట్టలు ఇప్పిస్తాము, చదువుకోవడానికి హెల్ప్ చేస్తామని అని వాడుకుని మోసం చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఆ పేర్లు చెప్పే వాళ్ళు బయటికి,
మేము అడగలేదు కదా ఇంకా.
అవును.
పేర్లు బయటకు చెప్పేసేయ్.
అడిగినప్పుడు చేస్తేనేమో మనం అడిగాము, మనం వాళ్ళు చేయలేదు అనుకోవచ్చు.
పో నేను అడిగాను అనుకో, ఏ ఇప్పుడు నాకు ప్లీజ్ అండి హెల్ప్ చేయండి, మా ఫ్యామిలీ బాగాలేదని నేను అడిగాను అనుకో, నేను అప్పుడు నువ్వు చేయకూడదు, నా తప్పు లేదు అది.
హ్మ్.
I don't I don't understand that English feeling that no, నువ్వు నువ్వు
ఇంగ్లీష్‌లో తిట్టాలని. ఇంగ్లీష్‌లో తిట్టు వాళ్ళకి.
You bloody stupid అన్న
స్టూపిడ్, నువ్వే ఇప్పిస్తా అన్నప్పుడు చిచి సత్యనంద, నువ్వేమన్నా ఇప్పించి ఇప్పిస్తాను చెప్పి నన్ను మోసం చేస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
ఆయనని అంటున్నావా ఏంది? ఓకే. అవును. అది హండ్రెడ్ పర్సెంట్.
నువ్వు నాకు అట్ట అయితేనా కదా ఎవరైనా ఫీల్ అవుతాం కదా.
అవును.
అలా నన్ను అలా మోసపోయాను.
బుంగమూతి కూడా పెట్టుకుంటాం.
ఈ వీడియోల ద్వారా వాళ్ళు మళ్ళీ ఇప్పిస్తారేమో అనుకుంటున్నా. ఇప్పేకుంటే ఏదో ఒక రోజు వాళ్ళ కుండలు బద్దలు కొడతాను.
శాపనార్థాలు పెట్టు.
ఛీ! వద్దు.
నా ఉసురు అయితే ముడుతుంది. నన్ను ఎవడని నన్ను వాడుకున్నారు, నన్ను శారీరకంగా కానీ నా వీడియో కోసం నన్ను ఎవరైనా యూజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం సర్వనాశనం అయిపోతుంది.
హా?
ఇది నా మాట శాసనం.
శారీరకంగా కూడా వాడుకున్నారా?
వాడుకున్న వాళ్ళు కూడా చెప్తున్నా, నన్ను వాడుకోలేదు ఇంకా.
వాడుకున్నారా? సిగ్గుపడతారేంది? వాడుకున్నారా?
అడిగారు చాలా మంది నన్ను శారీరకంగా కలవాలి, నీతో ఉండాలని.
ఏమని?
నేను ఒప్పుకోలేదు, ఇప్పటివరకు ఎవరు టైం ఇవ్వలేదు. అయ్యా నవ్వుతామైంది సత్య, నన్ను చాలా మంది కాల్ చేసి అడిగారు,
అవునులే, ఇంటికాడ కదా నీకేం తక్కువ.
నీకు బాగా నవ్వొచ్చిన కాల్ ఏంటిది చెప్పు?
ప్రామిస్గా అడిగారు. నాకు ఫుల్ నవ్వులంటే నిజంగా చెప్పాలంటే ఒక
వీడియో కాల్,
ఆ!
దిక్కుమల్లోడు వీడియో కాల్ చేసి మొత్తం బత్తలు లేకుండా నిలబడ్డాడు. నాకు భయమే, దెబ్బకి ఫోన్ కింద వారేసిన. ఈయనకేం రోగం. ఇంకొక జోక్ చెప్తారండి, ఇది రియల్లీ నేను కొన్ని చూసా, వాళ్ళ ఫోటోలు కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పంపించారు కొంతమంది,
అబ్బ! ఓకే.
న్యూడ్ పిక్స్.
నూరు పిక్స్ కూడా పంపించారు. అసలు ఒకరోజు ఏమైందంటే ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టాం.
ఆ!
లైవ్ పెడితే ఒక ముగ్గురం అక్క వాళ్ళము లైవ్లో మాట్లాడుకుంటాం. హాయ్ అక్క ఎలా ఉన్నా ఏం చేస్తున్నారు, ఒక మూడు వందల మంది లైవ్ చూస్తున్నారు.
ఆ!
ఒకడు వచ్చి ఒక అక్క ఒక అక్క అక్క నీ ఫ్యాన్ అక్క నన్ను కూడా తీసుకో అక్క, అక్క నీ ఫ్యాన్ అక్క, అక్క నీ అక్క నీ వీడియోలు బాగుంటాయి అక్క, అక్క అక్క అని
న్యూడ్‌గా లైవ్‌లోకొచ్చేసారు.
మిమ్మల్ని. ఆ!
వేరే వాడు అక్క వేరే అక్క లైవ్ పెట్టింది.
వేరే ఆ! ఆ! ఆ!
దానికి నేను లైవ్ చూస్తాక నన్ను తీసుకుంది uppal balu.
ఆ!
ఏ తమ్ముడు వస్తావారంటే వస్తాక కాలు అంటే నేను కూడా జాయిన్ అయినా. ఇంకో అన్న వచ్చి ఇంకోటి వచ్చి అక్క ప్లీజ్ అక్క నీ ఫ్యాన్ అక్క నన్ను తీసుకో అక్క నీ లైవ్ అక్క అంటే వంద మెసేజ్ పెడుతుంది కింద.
ఆ!
అక్క ఎవడో అన్నిగానో చచ్చిపోతున్నా అక్క నీ కోసం నీ పేరు తలిసి తలిసి పాపం నన్ను దించేస్తారు వాడిని తీసుకో అక్క, ముగ్గురే ఉన్నాం కదా ఇంకొకటి వస్తాడు జాయిన్ చేసుకో ముఖమని చూసి హాయ్ చెప్పనంటే లైవ్ తీసేసుకుంటే పత్త లేకుండా నిలబడ్డాడు.
ఆ!
న్యూడ్‌గా.
లైవ్‌లా?
లైవ్లా మూడు వందల యాభై మంది చూస్తున్నారు.
న్యూడ్‌గా. ఆ!
ఆమెకు ఫోన్ లైవ్ కట్ చేయడానికి వస్తలేదు.
అయ్యా! ఆ టెన్షన్‌ల.
ఇప్పుడు ఫోన్ పట్టుకుంది ఆ టెన్షన్లా ఆ లైవ్ ఎట్లా కట్ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది, ఎట్లా కట్ చేయాలో అర్థమైతే లేదు.
ఆ!
లైవ్ అట్లా లేడు, మా లైవ్ అట్లా నడుస్తుంది. లాస్ట్కి అక్క లైవ్ పట్టి కట్ చేయక కట్ చేయక లాస్ట్కి ఇట్లా స్విచ్ ఆఫ్ చేసేసింది. ఇక అలా అలా చేస్తారు కొంతమంది.
తెలియక.
చాలామంది
బాగా కోపం వచ్చింది ఏంటిది?
నాకు బాగా కోపం వస్తుందంటే నిజం చెప్పి చాలామంది కొంతమంది ఫోన్ చేసి గలీజ్గా వల్గర్గా మాట్లాడినప్పుడు బాధ అనిపించింది.
ఓకే.
చీప్గా ఒరే ఉప్పల్ బాలుగా చెక్క పిచ్చి పిచ్చిగా అట్లా మాట్లాడిపించి కొంచెం బాధ. ఏందిరా ఫోన్ చేసి వీళ్ళు వీళ్ళని వీళ్ళు తిట్టి కట్ చేస్తారు ఏంది చిల్లర నా కొడుకులు, వీళ్ళకేంది అనే వీళ్ళకేంది నైట్ పన్నెండు గంటలకు మూడు గంటలకు నాలుగు గంటలకు కాల్ చేసి గలీజ్గా తిట్టి పెట్టేసేవాళ్ళు. ఫోన్ ఎత్తగానే గబ్బు మాట్లాడేది కట్టుమని కట్ చేసేది. ఇది అప్పుడు కొంచెం బాధపడేవాడిని,
ఓకే. బాగా చిరాకొచ్చేది కదా!
తట్టుకోలేకపోతే మళ్ళీ మా ఫ్యామిలీని తిడతాడు అప్పుడు బాధ అనిపించింది.
హ్మ్.
వాళ్ళు చిల్లరగా అది ఇది అంటే నాకు అప్పుడు ఇంకా మా ఇంటి వాళ్ళని ఏమైనా అంటే బాగుండదని ఫీల్ అనిపించింది.